దయచేసి మెంబర్లుగా చేస్తే వాళ్ళు ఏం పరిపాలిస్తారండి గుడిని?
వాళ్ళకి కావాల్సింది ఏంటి?
ఇలాంటి
వాళ్ళకి కావాల్సింది మా వాడిని సాటిస్ఫై చేయడం. మీకు అర్థమైందా?
సార్, రాజకీయ పునరావాస కేంద్రం అది.
ఇప్పుడు ఎవడొ ఎవడొత్తాడు వాడు వీడు ఏం తేడా లేదు సార్.
వాడికి వాడికి రాజకీయ పునరావాస కేంద్రం అది. వాడు ఈడు ఏం లేదు. ఒక ఈవోని మార్పించడానికి రెండు వేల ఇరవై నాలుగు జులైలో సెక్రటేరియట్ చుట్టూ ఎండ అన్నం నీళ్లు లేకుండా కమిషన్.
ఎవడొచ్చినా సరే మీరే
ఆయన మిమ్మల్ని పలకరిస్తానంటే వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఉత్తినే పలకరించేయండి, వెళ్ళిపోతాడు అంతే.
అయ్యయ్యో అయ్యో ఎవరెవరు?
ఒక ఆయన మీరేం కిందకి రావద్దు, ఆయన
నేను కిందకి రానా? ఎవరు
స్వామి, ఇది మీ నెంబర్.
పలకరించేయండి చాలు.
నా నెంబర్?
తర్వాత అంబేద్కర్ బొమ్మ పెట్టారు బాబు.
ఉన్నారండి ముప్పై ఏళ్ళ ముందర.
ఏ బలివారు మీరు రండి
చిన్న చిన్న ఉంటాయి.
అన్న కాదు రాదన్న, కాదు రాదన్న, కనీసం ఒక విలువ లేక మీరన్నా ఎవరన్నా ఉంటే మేము మాట్లాడతాము.
రండి, మీరు పైకి రండి, పైకి రండి. నేను ఉన్నానుగా.
అంతా వెళ్ళిపోండి అంటే అంటే
యా బలివారు మీరు పైకి రండి, నేను ఉన్నాను కదా ఇక్కడే. బలివారు మీరు పైకి రండి.
మెసేజ్ కావాలి అందరికి.
భలేవారు మాకు కావాల్సిందే మాట్లాడేవాళ్ళు రండి. నేను ఉన్నాను కదా ఇక్కడ, నేను ఎక్కడికైనా వెళ్తేనా? జై శ్రీ
ఇదో ఆమె వచ్చింది, భరతలక్ష్మి వచ్చింది చూడు సురేష్. దుర్గా భరతలక్ష్మి
రండి మేడం, ముందుకు రండి, ముందుకు రండి.
అమ్మమ్మ
హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ.
అమ్మ అమ్మ అమ్మమ్మ బాగున్నారా?
బాగున్నా.
ఒకటే కదా, అప్పుడు స్టేజ్ మీద ఆర్గనైజ్ చేశారు, నలుగురు వాళ్ళే మాట్లాడించారు, నలుగురు అడ్వకేట్లు మాట్లాడించాలి.
రాజేష్ అటు చూడు, రాజేష్ ఇలా పెట్టం, ఇలా పెట్టు, ఇలా పట్టు.
అప్పుడు మాట్లాడితే అందరూ కలిస్తే వాల్యూ ఉంటుంది.
నన్ను ఏ పర్లేదు పర్లేదు, పట్టిందా? మన బంధం అది, మీకు అర్థమైందా? అది మీ హృదయం, అందుకే పట్టుకుంది అది.
ఒక్క నిమిషం స్వామి. స్వామి దుర్గా నిలబడు స్వామి.
నాన్న నాన్న రైట్ నాన్న చేయలగి.
అయిపోయింది.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
చక్కగా తీయమ్మా దుర్గా. ఏ దుర్గా ఇక్కడ.
డబ్బులు చూసి వచ్చాం మేము, డబ్బులు కాసుపడేవాడు
ఏ స్వామి
మీ వీడియో చూస్తాం.
రవిశంకర్ గారు వీరు మనకు చాలా కావాల్సిన వాళ్ళు, మా వాళ్ళు, మన
స్వామి
ఈయన నేను టీ బంక్ దగ్గర కూర్చున్నాం మేడం,
తిరుపతే.
కింద
దండేద్దాం, ఒక
ముప్పై ఏళ్ళ ముందర టీ
నుంచి ఇందాక అందరూ
దండేద్దాం పిల్లలు.
బంక్ దగ్గర కూర్చున్నాం,
సార్
అనుకుంటున్నారు స్వామి, ఇది నేను చెప్తా ఉంటే ఆ శ్రీకృష్ణ గారి స్పీచ్
వచ్చి అందరూ మాట్లాడుతుంటే
రండి, ఇక్కడ రండి.
సరిపోతుంది, ఇంకా నేను ఎక్కడికి
ముందుకు రండి, ముందుకు రండి. ఒక దండ స్వామి, దండ.
ఈరోజు అందరూ పెద్దవాళ్ళు అయినారు.
అంత ఒక్కడికే అంత టైం ఇస్తే కరెక్ట్ కాదు.
ఏ ఏ సురేష్ దండ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
ఫోటోస్ ఏముందన్నా మనం మన దగ్గర లేని ఫోటోస్ తిరుపతిలో
దానికోసం కాదుగా, ఏదో మెమరీ. భలేవాడు, మనం వాటికి వచ్చామో మనం ఏమిటి?
అన్న మాల అన్న మాల కోసం మీరు మీరు అడ్వకేట్స్, మీరు కూడా మా హైకోర్టు అడ్వకేటే.
ఆగండి, వేయండి. ఏ ఆగు ఆగు, లే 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 లే.
అదే
రాజేష్ అన్న మీరు అడ్వకేటే, రండి రండి ముందు రండి చెప్తా.
ఏ స్ఫూర్తిగానే
రాజేష్ అన్న ఫస్ట్ గవర్నమెంట్ అడ్వకేట్ ఈయన అన్న,
ఇది మంచి పోటీ కదా, ఇది మంచి పోటీ. ఈ పోటీ ఉండాలి,
నువ్వు ఆగు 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 ఆగు.
ఆయన మా అడ్వకేట్ నా
ఈ పోటీ ఉండడం మంచిది.
ఏ సుహృద్భావ పోటీ.
ఈ కాంపిటీషన్ మంచిది.
స్వామి వేయండి వేయండి.
భారత్
రాజేష్ అన్న.
ఏ ఆగు
మాతాకి
అన్న రాజేష్ అన్న నువ్వు సరిపోయినా రమ్మన్నా మరి నువ్వు ఉండు నా స్వామి, ఇదేంది ఇది బా స్వామి, నీకు
ఆగు స్వామి, నువ్వు ఆగు నువ్వు ఆగు ఆగు నువ్వు ఆగు నువ్వు ఉండు, ఆగు
కాదు,
నమస్కారం స్వామి.
ఆగు
దయచేసి మనం మాట్లాడదాం, అందరూ
ఇది పాజిటివ్ పాజిటివ్
ఆగు స్వామి,
కలిసి
ఇది పాజిటివ్ ఇది పాజిటివ్గా.
నువ్వు ఉండు, ఎందుకు కంగారు? నిలబడు.
ఏ అమ్మా జరగమ్మా, కొంచెం జరగమ్మా, కొంచెం జరుగు అమ్మా, జరగమ్మా, ఒక్క నిమిషం సార్
భారత్ మాతాకి,
జై
జరగండి కొంచెం.
భారత్ మాతాకి జై శ్రీరామ్,
నిలబడండి
జై శ్రీరామ్,
స్వామి, జరగమ్మా కొంచెం జరుగు.
జై శ్రీరామ్,
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం.
కమ్యూనికేషన్ గ్యాప్ ఏమనుకో.
అంతే అంతే, రండి.
కృష్ణకు ఆల్రెడీ మెసేజ్ పెట్టానా?
లేదు లేదు లేదు,
సార్ అందరూ అదే అనుకుంటున్నారు.
పట్టించుకోకుండా కృష్ణ కృష్ణ అసలు కేర్ చేయలేదనా?
స్వామి
నా
స్వామి స్వామి ఒకసారి. వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం. సదాశివ గారు సమ సమన్వయం. నన్ను నాన్న
మేడం కొంచెం పక్కన.
పర్లేదా? నాన్న ఎటు చూడాలి? అమ్మ అమ్మ జై శ్రీకృష్ణ అమ్మ, జాగ్రత్త అమ్మ.
Jai Shri Krishna. I am the devotee of the Sri Krishna One Town Geeta Mandiram.
oh ఇక్కడే భలేవారు.
Yeah,
అమ్మ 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 very happy.
I fight for that temple.
Sir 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 sir
సరే రండి రండి, మేమందరం గుడివాడ అడ్వకేట్.
ఓ గుడివాడ సార్, మీ చాలాసార్లు వచ్చాను సార్ గుడివాడ.
రండి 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 రండి
సార్ సార్ గుడివాడ వారితో.
రండి.
నేను నూజివీడు నుంచి వచ్చాను సార్, నూజివీడు Bar association.
ఓ ఓ. Hare Krishna. మొన్న సిడ్నీలో ఎక్కడో నూజివీడు వాళ్ళు కలిసారు నాకు. నా భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న వచ్చిందా? జై శ్రీరామ్.
నాన్న నా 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 మీ మీ పేరేమన్నా?
నా పేరు వీరభద్రరావు. వీరభద్రరావు, నూజివీడు, నూజివీడు బాబు.
వీరభద్ర. ఎక్కడ? నూజివీడు. మీ మీ పేరు?
గుడివాడ రవీంద్రనాథ్.
రవీంద్రనాథ్.
నేను శంకర్ సత్యనారాయణ గారు.
సార్ సార్ శంకర్ గారు.
నేను శంకర్ బాలకృష్ణ.
సార్ సార్ శంకర్. మీరు?
బాలకృష్ణ,
బాలకృష్ణ గారు. ఎక్కడ?
రండి, ఈ సత్యనారాయణ గారు.
గుడివాడ? గుడివాడ.
గుడివాడ బార్ అసోసియేషన్ స్వామి.
ఓ ఇంకేం బల.
నా పేరు బలరామన్, కాకినాడ.
ఓహో చాలా సంతోషం సార్. సార్ సార్ మీరు?
సత్యనారాయణ గారు.
సార్ గుడివాడ. గుడివాడ సార్ నేను చాలాసార్లు వచ్చాను. మీ ఊళ్ళో కార్మిక నగరం ఒకటి, పాటి మీద, ఈ రెండుకి నాకు సంబంధం ఉంది.
ఉంది.
అలాగే మీ ఊరి నిర్మాత దర్శకుడు నాకు ఫోన్ చేశాడు మొన్న మెల్బోర్న్లో కూడా. ఎవరైనా అలా చెప్పకూడదు, అలా చెప్తే తెలదు. ఆయన ఫోన్ చేశాడు, పేరు పడలేదు, ఎవరండి అన్న. Sir I'm so and so director producer అన్నాడు. వెంటనే మీరా అండి అనాలి. నేను అనలే, ఏమన్నాను? ఒక్క మగాడు అన్నాను.
అదే అర్థమైంది, అర్థమైంది, అదే అర్థమైంది, అర్థమైంది.
మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? ఆయన అలాగనే వేడు. ఎవరు ఎందుకనే? వైవీఎస్ చౌదరి.
బొమ్మరిల్లు.
అది బొమ్మరిల్లు.
బొమ్మరిల్లు. ఈసారి వచ్చినప్పుడు మాకు కాల్ చేయండి.
నన్ను స్వామీజీ అండి ఆయన. అన్నగారు చెప్పండి అంటాడు అంతే.
ఈసారి వచ్చినప్పుడు మాకు కాల్ చేయండి. ఈసారి వచ్చినప్పుడు మాకు కాల్ చేయండి.
అయ్యి బలివారు తప్పనిసరిగా.
ఉంటే మీకు అటు కూడా ఇవ్వండి.
సార్ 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 అయ్యి బలి తప్పనిసరిగా.
వచ్చినప్పుడు మాకు గుడివాడ.
నేను నా కార్డు ఇస్తాను
ఎస్ ఎస్
సార్. సార్ సార్ నేను ఇస్తా. రెడ్డి ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, అందరికీ ఉంది. ఇక్కడ అయిపోయినా అక్కడ కవర్లో ఉన్నాయి నాన్న.
ఏం గుడివాడ.
కరకర లోపలేమో కరకర, మా రవి గారు చూస్తున్నారు కొరకర.
Nuzvid bar association అండి
సార్ సార్ ఆ. సార్ సార్ భారత్ మాతాకి
సార్ ఒక్కసారి కొంచెం ఎదురుకండి సార్.
సార్ ఎదుగురా
నేను హైకోర్టు అండి.
Sir sir sir
Okay sir, okay
నాన్న నా నా Hare Krishna card వచ్చింది సార్ సార్
thank you sir. వచ్చింది. ఈ మూడు జిల్లాలకి డిపో కూడా చేశాను.
సార్ సార్ నాన్న నాన్న నాన్న
స్వామీజీ భోజనానికి వేళ అయింది, పిలుస్తున్నారు.
నాన్న అవి వచ్చేస్తున్నా. కరకర చెప్తున్నాను కదా, లోపల కరకర, మీరు చూసేది కొరకొర, మేము వెళ్ళాలి చెరచెర. అది సార్ సార్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. దీపం దీపం జాగ్రత్తగా నన్ను నన్ను రండి సార్, బలివారు సార్.
మీ యూట్యూబ్ మాకు యూట్యూబ్లో మీరే మాకు మార్గదర్శకులు.
Sir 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 sir
మీరు లేకపోతే ఎప్పుడో అయిపోయేది హిందూ ధర్మం.
sir sir మనం చేయాలి సార్. ఎవరు సార్? అమ్మ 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 హరే కృష్ణ తల్లి అమ్మ అమ్మ
స్వామీజీ
నా నా శ్రీకృష్ణ కార్డు ఇస్తా పట్టుకోండి.
స్వామీజీ
మీరు నేను ఫ్రెండ్, అందుకే ఈ పండు.
స్వామీజీ పట్టుకోండి స్వామి.
అయ్యా ఏ సార్ సార్
ఐదు వేల ఎకరాలు ఉండే పుష్పగిరి క్షేత్రం మీరు గిరి ప్రదక్షిణ చేసినారు.
అవును బలి వచ్చానుగా, మీరు బలివారు, మిమ్మల్ని ఎలా మర్చిపోతాం సార్?
అదే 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 ఇది సబ్జెక్టు, మంచి సబ్జెక్టు ఏం స్వామీజీ?
సార్ అయ్యో అద్భుతం, నేను మర్చిపోను, అది
ఐదు వేల ఎకరాలు మాన్యం.
అయ్యగారు, మీ బ్యానర్ కర్ర తీసుకొని అసలు ఎంత హైలైట్గా ఉందనుకున్నారు అది.
అద్భుతం సార్. ఎక్కడ
అక్కడ చింపేది బ్యానర్ కర్ర పెట్టి చేసి అసలు ఎంత హైలైట్ ఉంది కొవ్వూరులో అసలు.
కొవ్వూరులో కొవ్వు పట్టిన గొర్రెలకి కొవ్వు తీసాంగా.
జై శ్రీరామ్. పాండి భోజనానికి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్ సార్ సార్
పాండి స్వామీజీ.
కూర్మ గ్రామంలో లాస్ట్ టైం అట్రాసిటీ కేసు పెట్టేటప్పుడు అది సెక్షన్ ఆఫ్ లా కింద నేనే నేను మాట్లాడాను.
భోజనం చేయాలి బాబు. అదే అదే
నేనే
శుభం శుభం sir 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 very good very good.
స్వామీజీ
ఏం పేరు మీ పేరు?
స్వామీజీ
సంతోష్ కుమార్ అండి.
అబ్బా ఎంత మంచి పని, ఎంత మంచి పని.
స్వామీజీ భోజనానికి పాండి స్వామీజీ, వేళ అయింది, మళ్ళా వద్దాం.
భలే భలే. కాదు కాదు చీకూర తగలబెట్టినప్పుడు ఎంత గివ్ the big hand.
తగలబెట్టినప్పుడు
ఇలా ఇది బాధ్యత కలిగినటువంటి లాయర్లు ఎలా ఉండాలి. కూర్మ గ్రామం అని ఇస్కాన్ ఉంది కదా, తగలబెట్టారు కదా, అప్పుడు వీరే దాన్ని టేకప్ చేశారు.
అవును
Once more give the big hand. అది కావాలి సార్.
స్వామీజీ, ముప్పై పౌర్ణమి నేనే స్వామీజీ మొన్నటితో మార్పులు జరుగుతూ ఉంటాయి.
సార్ నా నాన్న మీ కార్డు వచ్చిందా? నన్ను నన్ను నా
గురుజీ, మనం
మఠం మేనేజర్ని కలిశాను
మనం
ఓలేటి సత్యనారాయణ గారు వాళ్ళ మ్యారేజ్లో కలిసాం, వాళ్ళ అబ్బాయి పెళ్ళికి. భయ్యా ఓ ఫోటో
స్వామీజీ.
ఉండండి ఇస్తా. ఇందులో
ఫోటో తీయండి.
మఠం మేనేజర్
రా రా రాండి, వచ్చి మన వాళ్ళు వచ్చేయండి, మన వాళ్ళు ఏరి మిగతా వాళ్ళు ఏరి.
ఒరే కార్డులు ఇవ్వరా రెడ్డి? ఆ సంచిలో ఎంఎన్ఆర్ కొన్ని కార్డులు ఇవ్వచ్చు కదా, సంచిలో ఉన్నాయి కార్డులు ఇవ్వచ్చు కదా.
అనియా
రానా? అయ్యో ఇక్కడ జనం అక్కడ భో
అనియా ఒక్క నిమిషం వెళ్ళిపోతున్నా
పాండి పాండి స్వామీజీ, మీరు మనం పిలుస్తున్నారు.
నేను, తీస్తున్నాను, నువ్వురా.
స్వామీజీ భోజనానికి పాండి స్వామీజీ, వాళ్ళందరూ బాధపడతారు.
ఇలా వచ్చే లైన్ ఒకసారి ఆయన
right right sir sir sir
పాండి భోజనానికి పాండి స్వామీజీ.
మీరు ఆగండి, ఫోటో తీస్తే ఫోటో తీసేస్తాను.
సంతోషం సార్. సార్ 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 జనమా భోజనమా? రాంపండు ఇది పుచ్చుకో.
జనమే.
జనం కరకరలాడుతుంది సార్, మాకు లోపల ఆకలేస్తుంది.
స్వామీజీ అందరూ మీకోసం వెయిట్.
అయ్యో
వచ్చేసరికి ఐదు నిమిషాలు పడుతుంది.
తిరుమల భోజనం చేస్తారు.
సార్ గురుగారు భోజనం చేసి వచ్చాక మళ్ళీ ఇక్కడే ఉంటారు.
రాంపండు నేనేం చేయాలి అక్కడ చూడు, నువ్వు ఇక్కడ ఇక్కడ అక్కడ ఏదైనా చెయ్యి, అన్యాయం కదా. వెళ్ళనా
భోజనం అయ్యాక మళ్ళీ ఇక్కడికి వస్తారండి.
రాంపండు వెళ్ళనా? సార్ సార్ బాగుండదు స్వామీజీ. ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ వెళ్ళనా? బాగుండదు, స్వామీజీలు అంతా వెయిట్ చేస్తున్నారు. ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి. రాంపండు
ఏమండి ఒక్క రెండు నిమిషాలు వదిలేస్తే గురుగారు వెళ్తారు, మళ్ళీ మళ్ళీ ఆయన ఇక్కడికి వస్తారు.
సార్ సార్ రండి. ఉంది ఉంది అయిపోయిందా? మంగళవా ఉందా? నాన్న వచ్చిందా? వచ్చిందా మీకు? అయ్యో రాకపోతే మళ్ళీ తీసుకుందరు. సార్ సార్ కాదు సార్, బాగుంది బాగుంది. స్వామీజీలు నన్ను ఆపకూడదు. సార్ సార్ కృష్ణ గారు అన్నిసార్లు పిలుస్తున్నారు, రండి నాన్న. Sir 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 card card తీసుకోండి నన్ను నన్ను అవునా వచ్చాను నేను మొన్న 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 ఉన్నారు కదా భలేవారు.
గురుగారు కాకినాడ అండి. కాకినాడ వచ్చి వచ్చాను కదా, మీరు కూడా నేను ఉన్నాను కదా పక్కన ట్యాప్ పెట్టుకుని.
నన్ను భలే హరే కృష్ణ నాన్న. పాప వారు ఎదురు చూస్తున్నారట నాన్న.
స్వామితో ఫోటో అంటే మాట్లాడే.
తొందరగా అది బాగుంటుంది నాన్న, ప్లీజ్ నాన్న. ప్లీజ్ స్వామీజీ ఏంటి ఇటా ఎక్కడున్నారు?
ఒక్కసారి గురుగారు, అన్నగారు ఒక్కసారి జై శ్రీరామ్, ఒక్కసారి ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సార్ సార్ బాగుండదు. ఎక్కడ మనం ఇటు కదా? స్వామీజీ ఇంకా రాలేదు, ఇక్కడే ఉన్నారా?
మీకోసం వెయిట్ చేస్తున్నారు.
దా అయ్యో నువ్వు నన్ను
నాకు ఇచ్చారు, నాలుగు సార్లు ఇచ్చారు. రండి
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ నాన్న. నేను నొప్పించలేక తప్పించలేక. రైట్ రైట్ సార్ రైట్.
సార్, వస్తారు, ఎక్కడికి వెళ్తారు సార్?
నా వెళ్దా?
రండి రండి సార్, రండి సార్, రండి సార్.
అమ్మమ్మ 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 అమ్మ దిగండి దిగండి తొందరగా దిగి.
ఫోటో దిగుతారా సార్? ఫోటో దిగుతారా సార్? ఇటు అమ్మ వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు. ఇదిగో ఇదిగో, కంగారు లేదు.
ఓకేనా?
లాగ్ వీళ్ళందరితో ఫోటో దిగుతాను.
ఓకేనా? అది దిగండి.
అమ్మ ఇటు ఫోటో దిగండి.
సార్ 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 తల్లులు తల్లులు నాకే నాకు నాకు ఆకలిస్తుంది అటు చూడండి. అమ్మ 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 ఏమనుకోద్దే పాపం వారు.
మీ వల్లే ధర్మం బతుకుతుంది.
అయ్యో బతకాలి, ఇంకా మనం చాలా చేయాలి. సార్ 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 నడుస్తూ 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 నడుస్తూ.
పదండి పదండి సార్, పదండి సార్, పదండి సార్, ప్లీజ్ సార్. స్వామి స్వామి ఎట్లా ఉంటారు, పదండి, సాయంత్రం ఉంది, పదండి.
హరే కృష్ణ. మీరు మనం కలిసాం కదా సార్ సార్. అవునవును, నేను మళ్ళీ వస్తాను ఈ మూడు రోజులు అట్లా వస్తా. హరే కృష్ణ. అమ్మ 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 హరే కృష్ణ. మళ్ళీ కలుద్దాం. ఉంటారు కదా, భోజనం అయింది కదా, అమ్మ వస్తా నన్ను నన్ను. హరే కృష్ణ. అరే బాగున్నా sir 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 Hare Krishna sir.